గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ గాని, జెడ్పీటీసీ గాని, వార్డు మెంబర్ గాని, సర్పంచ్ గాని నిలబడే అర్హత ఉండేది కాదు. కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని, ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది.
ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి అర్హత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. telangana రాష్ట్ర ప్రభుత్వం ఈ విధాన విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడంతో ఆ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.